So politics questions వద్దాం క్విక్గా. సో Revanth Reddy తెలంగాణకు ముఖ్యమంత్రి కావాలనుకున్నారు, అయ్యారు. అయిన తర్వాత శుభ్రంగా పదవిని ఎంజాయ్ చేయక, లేకపోతే పరిపాలన చేయక, లేనిపోని సమస్యలన్నీ కొని తెచ్చుకొని నలుగురితో తిట్టించుకొని, నలుగురిని తిట్టి 10 మందితో తిట్టించుకునే కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు?
అంటే ఒకసారి మనం కుర్చీలో కూర్చున్న తర్వాత పర్సన్ సెంట్రిక్ పాలిటిక్స్ ఈ ప్రాంతం, అది తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అంటే తెలుగు రాష్ట్రాలలో పర్సన్ సెంట్రిక్ పాలిటిక్స్. కుర్చీలో ఉన్నప్పుడు ఇవి వస్తాయి, అవి వస్తాయి. సో ఈ ఒకటే పూలు వస్తేనే తీసుకుంటా, రాళ్ళు వస్తే తీసుకొని అనడానికి అవకాశం లేదు. ప్రత్యర్థులు అనేదాన్ని బట్టి నేను కొంచెం ధీటుగా జవాబిస్తా
ఎందుకు అంత హీట్ ఎందుకు వస్తున్నారు అనేది, అంత హీట్ ఎందుకు జనరేట్ చేస్తున్నారు? తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ 10 సంవత్సరాల్లో రానంత హీట్, ఈ 10 సంవత్సరాల్లో రానంత ఎనిమిటీ పొలిటీషియన్స్ మధ్య, రెండు ప్రత్యర్థి పార్టీల మధ్య ఎనిమిటీ మీరు తీసుకొస్తున్నారు అని అనుకుంటున్నారు. Is that right?
అనుకోండు. మొదటి 100 రోజులు నేను పరిపాలన మీదనే దృష్టి పెట్టిన. ఎప్పుడైతే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు అసూయతోనో, ద్వేషంతోనో, కోపంతోనో, లేకపోతే అసహనంతోనో, లేకపోతే అధికారం కోల్పోయినామనే రకరకాల బాధలు వాళ్ళకు ఉండొచ్చు. వాళ్ళు కనీసము ఒక 6 నెలలు, ఒక సంవత్సరము, అరే కొత్త ప్రభుత్వం వచ్చింది, ఇంతకుముందు మంత్రి కూడా చేయలేదు, డైరెక్ట్ ముఖ్యమంత్రి అయ్యిండు, ఆ పిల్లగాడికి ఏమైనా సలహాలు ఇద్దాం, సూచన చేద్దాం, మా అనుభవాన్ని ఉపయోగిద్దాం, ప్రతిపక్షంగా మా పాత్రను పోషిద్దామని కాకుండా నువ్వు దిగిపో అర్జెంటుగా, నువ్వు ఉండొద్దు అంటాడు. మీ TV9లో వచ్చి కేసీఆర్ గారికి 4 గంటలు కూర్చోవడానికి ఓపిక ఉంది, 2 సార్లు అసెంబ్లీ నడిపితే 10 నిమిషాలు కూడా రాడా?
ఇక్కడ పాయింట్ ఇదే, అసెంబ్లీకి రా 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 అని కవ్వించి రప్పించి ర్యాగింగ్ చేద్దామని Revanth Reddy అనుకుంటున్నారు, అందుకే రాలేదు అని అనుకుంటున్నారు కొంతమంది.
అది హరీష్ కుట్ర. హరీష్ రావు గారు కేసీఆర్ శాసనసభకు వస్తే హరీష్ గారికి పాత్ర ఉండదు, అతను ఎక్స్ట్రా ప్లేయర్ అవుతాడు. సో అందుకోసం ఆయన ఏంటంటే Revanth Reddy గారు నేను రాగింగ్ చేస్తాడు, నేను అవమానిస్తాడు, లేకపోతే నీ మీద దాడి చేస్తాడు, ఇట్లా ఉన్నాయి లేనివి అపోహలు కల్పించేసి కేసీఆర్ను సభకు రాకుండా చేసి కేసీఆర్ స్థానాన్ని హరీష్ రావు గారు ఆక్రమించుకుంటున్నారు. కేసీఆర్ గారు రాకపోవడం వల్ల హరీష్ రావు గారికి మాత్రమే లాభం ఉంది, నాకేముంది, నేను ఎవరికోరు సమాధానం చెప్పాల్సిందే కదా. రెండవది, ఆయన 40 సంవత్సరాలు ఈ ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా, ఎంపీగా, కేంద్ర మంత్రిగా, 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, ఈరోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు. వారిని అంత అవమానించేటట్లు, కించపరిచేటట్లు నేను ఎందుకు వ్యవహరిస్తాను? నేను కూడా హ్యూమన్ బీయింగ్నే కదా.
కాదు కదా, మీ సభలు చూసినప్పుడు, మీరు మాట్లాడుతున్న తీరు చూసినప్పుడు ఇవన్నీ రేపు డైరెక్ట్గా ఫేస్ చేసే పరిస్థితి రాదని ఎందుకు అనుకుంటున్నారు అసెంబ్లీలో?
రజనీకాంత్ గారు, నేను ఏ స్టేట్మెంట్ అయినా నాది రియాక్షనరీ స్టేట్మెంట్. నన్ను ఎవరైనా తిడితే, నన్ను ఎవరైనా దూషిస్తే, నన్ను ఎవరైనా అవమానిస్తే దానికి బదులుగా నేను స్పందిస్తా తప్ప నేనై నేనుగా మీరు ఏ ఉపన్యాసమైనా తీసుకో.
మీరు నేరుగా తిట్టరు.
నల్గొండ జిల్లాకు పోయి చంద్రశేఖరరావు గారు ఇష్టారాజ్యంగా తిట్టిన తర్వాతనే నేను స్పందించిన. నేను సభలో అన్ని రోజులు చర్చ జరిగింది, ఎవరినైనా కించపరిచినట్టు మాట్లాడినా మీరు సభ తీయండి. రెండు సమావేశాలు నేను నిర్వహించిన సభాపక్ష నాయకుడిగా. నేను ఎవరినైనా, చంద్రశేఖరరావు గారిని కాదు, సభలో ఇంకెవరినైనా కానీ ఏదైనా అభ్యంతరకరమైన భాష ఏదైనా వాడినా మీరు చూడండి. ఇప్పుడు నేనేమంటున్నా అంటే సమకాలీన సమకాలికుల మధ్య పోటీ జరిగితే నాకు చాలా ఉత్సాహం వస్తుంది. Point number 1. Point number 2, నాకంటే అనుభవజ్ఞుడితోని వాద ప్రతివాదనలు చేసి ఆ వాదనలో నేను నెగ్గిన అనుకో, నాకు గుర్తింపు గౌరవం పెరుగుతుంది. నేను మొదటిసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారితోనే తలపడినా, దాంతో రాజకీయంగా నాకు గుర్తింపు వచ్చింది. ఈరోజు 40 సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రశేఖరరావు గారు తెలంగాణ పట్ల మూల మూలన తండాలు గూడాల నుంచి అవగాహన ఉన్న చంద్రశేఖరరావు గారి విషయాలను ప్రస్తావిస్తే నా అనుభవాన్ని కూడా రంగరించి నేను మాట్లాడిన అనుకో, అప్పుడు ప్రజలు నన్ను మెచ్చుకున్నారనుకో, అరే Revanth Reddy కూడా తెలంగాణ పట్ల చిత్తశుద్ధి ఉంది, పట్టింపు ఉంది, అవగాహన ఉంది, ఈ రాష్ట్రాన్ని నడిపించగల నాయకుడు అవుతాడని గుర్తింపు వచ్చే అవకాశం ఉంటే నేను ఎందుకు ఆయనను తిట్టో అగౌరవపరచో అడగోలుగా మాట్లాడో ఎందుకు ఆయనను అవమానిస్తా నేను?
So you are inviting
డెఫినెట్గా నేను మీ ద్వారా నేను మీ ద్వారా చంద్రశేఖరరావు గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు సభలోకి రాండి, సభలో సహేతుకమైన చర్చ చేద్దాం, మిగతా రాష్ట్రాలకు ఆదర్శంగా నిలబడదాము.
fair politics.
నువ్వు హరీష్ రావు గారి ట్రాప్లో పడకు. హరీష్ రావు గారు చంద్రశేఖరరావు గారిని భయపెడుతున్నాడు. చాలాసార్లు నాకు సమాచారం ఉంది, ఆయన రెడీ అయ్యి అసెంబ్లీకి వద్దాం అనుకుంటే హరీష్ ఇమీడియట్గా ఫోన్ చేసి, మామయ్య మీరు రాకండి, మీరు వచ్చేరట్టు ఇక్కడ అంతా గందరగోళం ఉంది, మీ మీద దాడులు చేస్తారు, ఎమ్మెల్యేలను అంతా సిద్ధం చేసిండు, మిమ్మల్ని అవమానించే విధంగా కించపరిచే విధంగా వ్యవహారం చేస్తాడు, రావద్దని చెప్తే ఆయన ఆగిపోయిండు, వద్దు వద్దని. సో నేనేమంటున్నా అంటే అట్లా ట్రాప్లో పడకండి.
మీకు సీక్రెట్లు ఎలా తెలుసు? మీరు కూడా ట్యాపింగ్లు చేశారా ఏంటి?
ట్యాపింగ్ లేదు, ఆడు ఉన్నోళ్ళే చెప్తారు కదా, ఏందన్నా సార్ని ఎందుకు తిట్టాలనుకుంటున్నావు, వదిలేయకూడదా, ఆయన పెద్ద మనిషి కదా అని వాళ్ళు చెప్తారు కదా. ఎందుకు అట్లా అంటున్నారు అంటే ఏదో హరీష్ అన్న ఫోన్ చేసి ఇట్లా చెప్పిండు, ఎందుకు ఆయన పెద్ద మనిషి కదా నువ్వు అనొద్దు కదా అంటే నేనన్నా, నేనెందుకంటానే నాకు పిచ్చి పట్టింది, ఆయన దగ్గర ఉన్న కుర్చీ గుంజుకుని అయిపోయింది, ఇంకా ఆయనతో ఏంది నేను కొట్లాడేది, ఏముంది చంద్రశేఖరరావు గారి దగ్గర నేను గుంజుకోవడానికి, ఉన్న ముఖ్యమంత్రి కుర్చీ గుంజుకుని ఇంకా అయిపోయింది కదా.